పడ్డావో, మానవుడు దేనితో నిర్మించబడ్డాడమ్మా? తోటి కదా. ఆ మట్టిలో జీవం ఉంది. ఆ మట్టిని చేసింది ఎవరంటే నేనే. ఆ కోనేరును చేసింది ఎవరు? నేనే. నాలో ఉన్న జీవాన్ని భూమి మీదకి వేసి దాన్ని బురద చేసి, ఏ చేతులతో అయితే మానవుణ్ణి నేను నిర్మాణం చేశానో, నోటి మాటతో సృష్టిని చేశాను, చేతులతో మానవుని చేశాను, అదే చేతులతో తిరిగి నేను చేసి ఆయన కనులకు దాచి అక్కడికి పొమ్మన్నాడు. చూడండి, ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే, అప్పటిదాకా లేవనోడు, అప్పటిదాకా ఆయన ప్రయాణాన్ని కొనసాగించనోడు, అప్పటిదాకా ఆయన నేను చేయగలుగుతానని అనుకోనోడు, దేవుడు చెప్పగానే ఆ కార్యం చేయగానే లేచిండు. ఎట్లా పోయిండో ఆయనకే తెలుసు. ఇక ఎట్లా పోయిండో ఆయనకే తెలుసు. అంటే అప్పటి వరకు చేయలేని ప్రయాణాన్ని, అప్పటి వరకు చేయలేక ఉన్నటువంటి ఆ బాధలో, అప్పటి వరకు చేయలేక అనుభవిస్తున్న శ్రమలో ఆ గుడ్డివాడు ఆయన చేసిన కార్యం ద్వారా లేచి శ్రమను చూడలేదు, బాధను చూడలేదు, ఆయనకున్నటువంటి అస్వస్థతను చూడలేదు. కానీ ఆయనకున్నటువంటిది ఏం చూశాడంటే నమ్మకాన్ని చూశాడు, విశ్వాసాన్ని చూశాడు, దేవుడి మీద ఒక గురిని చూశాడు. ఆయన పెట్టిండు కాబట్టి వస్తుందని నేరుగా వెళ్ళిపోయాడు. టక్కన కడుక్కున్నాడు. కడుక్కోగానే ఏమొచ్చింది? చూపు వచ్చింది. చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం దేవుడు. ఈ కార్యాలు జరగడానికి దేవుడు ఈరోజు ఈ అద్భుతమైన స్వస్థత ఆదివారాన్ని మనకు అనుగ్రహించాడు. మరి మన జీవితాల్లో కూడా ఎన్నో అద్భుతమైన ఆశీర్వాదాలను, స్వస్థత కార్యాలను మనం పొందుకొని ఉన్నాం. మనం దేన్ని కూడా జీవితంలో మర్చిపోవద్దు. అందుకే కీర్తన.